తండ్రి ఉన్నాడు కానీ శక్తి లేకుండా ఉన్నాడు, ఏ మంచం మీద కదల లేకుండా. మహాలయం వచ్చింది, పెట్టాలా వద్దా అంటే శాస్త్రం ప్రకారమైనట్లయితే పిల్లవాడు పెట్టవచ్చు తండ్రి బతికుండగా కూడా. కానీ అది మనస్సుకి ఒప్పదు. ఎందుకని తండ్రి బతికుండగా పిల్లవాడు తాతగారికి శ్రాద్ధం పెట్టడం ఏమిటి అన్న భావన. ఒప్పకపోతే ఎవరినైనా నియమించి వాళ్ళ ద్వారా పెట్టించవచ్చు అలాగా. అలాగే దీన్ని ఆచరించే విధానాల్లో ఏ ఏ విషయాలను ఆచరించాలి? ఉదాహరణకి రేపటి రోజున ఆబ్దికం ఉంది అంటే ఈ రోజున రాత్రి భోజనం చేయకూడదు, మరి పలహారం లాంటిది ఏదో చేయాలి. ఈ పదిహేను రోజులు కూడా mahalaya శ్రాద్ధం పెట్టేటువంటి వాళ్ళు ఏం చేయాలి అంటే ఏ రోజు రాత్రి భోజనం చేయకూడదు. ఎందుకని? మర్నాడు చేయడానికి అర్హత రావడం కోసం. ఈ మహాలయం పెట్టేడు పదిహేను రోజులు పెట్టేటువంటి వారు మరి నిన్నటి రోజున పెట్టినటువంటి బ్రాహ్మణులకు ఈరోజు పెట్టవచ్చా అంటే నిన్న వచ్చిన వాళ్ళు ఇవాళ రావడం అనేది అంత శ్రేయస్కరం కాదు. మరి ఏం చేయాలి అంటే మనం ఏదో ముగ్గురిని పిలుద్దాం లేదా ఆరుగురిని పిలుద్దాం అనుకున్నప్పుడు ఆరుగురిని పిలుద్దాం అనుకున్న పన్నెండు మందిని ఏర్పాటు చేసుకుని రోజు విడిచి రోజు వాళ్ళని పిలవచ్చు. అంటే ముందు ఒకటో రోజు వచ్చినటువంటి వాళ్ళు రెండో రోజు పనికి రాకపోయినా మూడో రోజు పనికి వస్తారు లాగా అనమాట. అలాగే ఉదయం నుంచి ఏ ఏ రకంగా కార్యక్రమాలు నిర్వర్తించుకోవాలి. ఈ వంట చేసేవారు కానీ, ఈ mahalaya శ్రాద్ధం పెట్టేటువంటి వ్యక్తులు కానీ, అలాగే భోక్తలు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మంచినీళ్ళు తాగడం, కాఫీ తాగడం, టీ తాగడం, టిఫిన్ చేయడం లాంటివి ఏమీ పనికిరావు. అసలు ఇంట్లో ఎవరూ తినకూడదండి. ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఆగలేని వాళ్ళు ఉన్నట్లయితే పక్క ఇంట్లోకి తీసుకెళ్ళి అక్కడ ఏదైనా పెట్టాలి తప్ప ఈ ఇంట్లో పెట్టకూడదు. చిత్రం ఏంటంటే ఆ రోజున ఎవరైనా ఇంట్లో ఏ మంచినీళ్ళైనా పాలైనా కాఫీ అయినా తాగారు అంటే దాన్ని మాత్రం స్వీకరించి పితృదేవతలు వెళ్ళిపోతారు. అందుకని ఆ కార్యక్రమం పూర్తయ్యే వరకు ఏ పదార్థాన్ని ఇంట్లోని వారెవరు ఏమీ తినకూడదు, తీసుకోకూడదు, తాగకూడదు. అలాగే పితృదేవతల్ని మనం శ్రద్ధగా పూజించేటప్పుడు మనం కష్టంతో సంపాదించినది ఏదైతే ఉందో ఆ వస్తువునే వాడాలి. ఒకవేళ ఇతరులు తెచ్చేటువంటి వస్తువులు ఏవైనా ఉన్నట్లయితే వాటిని వాడకూడదు. అలాగే మనం పదార్థాలు కొన్ని తెస్తూ ఉంటాం. అంటే ఏ కందిపప్పు తెచ్చుకున్నాం సంవత్సరానికి సరిపడా, దాంట్లో కొంత వాడేసాం, దాంట్లో పదార్థాన్ని కూడా మళ్ళీ తీసి వాడరు చాలామంది. ఏం చేయాలి అంటే ఆ ఆబ్దికం రోజున దాని నిమిత్తమే ప్రత్యేకించి పదార్థాలని కొత్తగా తెచ్చుకోవాలి, వాటిని మాత్రమే వాడాలి.
అలాగే పెరుగు, ఈ నిమిత్తమై ఏ పెరుగైతే మనం విడిగా పెట్టుకున్నామో, విడిగా తోడెట్టామో అది మాత్రమే దీనికి వాడాలి. అంతే తప్ప కొంత వాడేసి ఇతర కార్యక్రమాలకి మిగిలిన పెరుగు దీనికి వాడకూడదు. అలాగే ఈ పదార్థములు దీని నిమిత్తమే తెచ్చినటువంటి పదార్థములు ఇంక దేనికి వాడకూడదు ముందుగా. అలాగే ఆ పదార్థములను స్వార్జితంతో తీసుకురావాలి. ఇతరులకు మనం ఈ విషయాన్ని చెప్పి అప్పు తీసుకోకూడదు కూడా.